ఏమోయ్, ఒకరోజు ఈపు జలపడుతుంది గీరవా? ఏంటి ఇది?
గీరుకోండి.
కార్యేషు దాసీ.
ఏమోయ్, నేను ఒక చిన్న సమస్యలో ఉన్నాను, ఏదైనా ఒక మంచి సలహా ఆలోచించి చెప్పకూడదా?
నా సమస్య నేను చూసుకోలేకపోతున్నాను, ఇంక నీదేం చూసేది?
కరణేషు మంత్రి.
ఏమోయ్, ఆకలేస్తుంది, కొంచెం అన్నం పెట్టు.
ఫ్రిడ్జ్ లో ఉంది, మీరే వేసుకుని తినండి.
భోజ్యేషు మాతా.
ఏమోయ్, నేను బయట తిరిగి తిరిగి అలసిపోయి వచ్చాను, కొంచెం స్నానం చేసి వచ్చే లోపల పక్కేసి పెట్టు.
నేను కూడా పొద్దునుంచి పని చేసి చేసి అలసిపోయి ఉన్నాను, నా పక్క కూడా మీరే వేయండి.
శయనేషు రంభా. అపురూపమైనదమ్మ ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మా. అపురూపమైనదమ్మ ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మా. మగవాని బ్రతుకులో సగపాలు తనదిగా జీవితం అంకితం చేయగా.